ఫస్ట్ అన్ని బ్యాడ్ హ్యాబిట్స్ ఆపేయాలి మా. బ్యాడ్ హ్యాబిట్స్ అంటే ఏందో తెలుసా? మన జేబులో ఉండే ఫోన్. ఫస్ట్ దాన్ని పక్కన పెట్టాలి. ఎందుకు పక్కన పెట్టాలి తెలుసా?
మా మాట నెల మీ చెల్లికి దగ్గు వచ్చింది, ఫోన్ పక్కన
మా, నీ ఫోన్ పక్కన పెట్టలేదు మా, నీకు చెప్పినప్పటి నుంచి. నువ్వు చెప్పు. అంతే మా. రేపు నుంచి నేను ఆల్రెడీ యోగా స్టార్ట్ చేసా. I'm good boy అయిపోయా ఆల్రెడీ. రేపు పొద్దున్న 4 గంటలు లేవాలంటే నా మొహానికి కొద్దిగా సిగ్గుందా? రేపు పొద్దున్న లేవాలంటే పడి పడుకోవాలి కదా, అది కూడా తెలియదు వచ్చి.
పడుకో మరి. రేపు కూడా క్లాసు కూర్చోకపోతే నీకు ఇస్తారు వాళ్ళు.
మన గురించి చాలా తక్కువ అంచనా వేస్తున్నావు మా నువ్వు. నేను ఎట్లా తెలుసా అసలు? 2.5 గంట ఎగ్జామ్ అయితే 2 గంటలు ఖాళీ కూర్చొని ఆ సార్ ఎవడో స్లిప్ తెచ్చిస్తే ఆ అరగంటలో 3.5, 4 పేపర్లు రాసేటోడిని మా. నువ్వు వాళ్ళతో మాట్లాడుతున్నావు మా. Please keep this point in your mind మా.
దానికి యోగాకి సంబంధం ఏంది?
మా, అరగంటలో 4 పేపర్లు రాయడం అంటే ఆషామాషి అనుకున్నావు మా నువ్వు? దానికి ఎంత ప్రాక్టీస్ ఉండాలి తెలుసా?
రే, నిన్ను ఎప్పుడన్నా చదవమన్నారా టీచర్లు? ఎప్పుడు చూసినా రాయిరా రాయిరా, ఏ అది చూసి ఇక్కడ రాయటం, అది చూసి ఇక్కడ రాయటం.
ఒక పని చేయాలంటే దానికి ప్రాక్టీస్ ఉండాలి. ఇక్కడ ఏం పని చేస్తున్నా నేను? రాసే పని చేస్తున్నా. నాకేం ప్రాక్టీస్ ఉండాలి? రాసే ప్రాక్టీస్ కదా ఉండాల్సింది. చదివితే ఎట్ట వస్తుంది?
వాళ్ళకి ముందే తెలుసు ఇది ఎట్టా చదవలేడు, పక్కన వాళ్ళకి చూసి కాపీ కొట్టాలి కాబట్టి ముందే రాపిద్దాం అనుకున్నారా?
ఎట్లా అంటాను అనుకున్నా? ప్రిన్సిపాల్ ఎదురుకుంటాడు, ప్రిన్సిపాల్ వెనకాల నేను ఉంటా, మా వెనకాల ఇంకోటి ఉంటాడు. ప్రిన్సిపాల్ ఇట్లా కూర్చుంటాడు కదా, సైడ్ ఇంకోటి కూర్చున్నాడు. ఇట్లా రాస్తున్నాను అనుకో, సార్ ఆడెవడో చూస్తున్నాడు సార్ అంట. ప్రిన్సిపాల్ ఎట్లా తిరుగుతాడా? ఫసక్. ఈ వెనకాల ఉండేది మనమే గజ దొంగలం, మనకు మించినాడు ఉంటాడా?